Welcome to Infinito. ఈ టాపిక్ ఏంటంటే కొంచెం ఇన్నోవేటివ్ డిఫికల్ట్ టాపిక్. ఏంటంటే మనము రోజు మీడియాలో చూస్తున్నాము, ఫాదర్ ఆర్ మదర్ అంటే సమ్ అది మనం చెప్పలేని పరిస్థితిలో డ్యామేజెస్ జరుగుతున్నాయి. దానికి నేను మా వేదిక మీద మాట్లాడడం అది కొంచెం నేను ఇండైరెక్ట్గా మాట్లాడతాను. అంటే మనము రోజు న్యూస్లో చూస్తున్నాము, ఈ దాని ప్రాబ్లమ్స్ తోటి మనకు ఆ కుటుంబం డ్యామేజ్ అవుతుంది. కాకపోతే ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే ఇక్కడ మనము ఒక ఫ్యామిలీ అంటే ఒక యజమాని, వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలు, ఇక్కడ సమస్యలు ఏముంటాయి? ఎకనామికల్ పొజిషన్ కావచ్చు, వ్యాపారం సరిగా నడుస్తుంది, వ్యాపారం రిస్క్ కావచ్చు, లేదంటే హెల్త్ ఇష్యూస్ కావచ్చు, లేదంటే ఇంకా ఫ్యామిలీ డిస్టర్బెన్స్లు అవి ఇవి, అంటే ఇంట్లో బ్రదర్స్ సిస్టర్స్ మధ్యలో అలాంటివి ఉంటాయి, అన్నదమ్ములు వీ ఆస్తి పంపకాలు లాంటివి, లేకుంటే కొలీగ్స్, ఇలాంటి సిచ్యువేషన్లో వైఫ్ అండ్ హస్బెండ్ సతమతమై ఉన్నప్పుడు దీనికి తోడు ఈ సోషల్ మీడియా అంటే మనం ఈ సెల్ ఫోన్లో ఏదైతే ఉన్నామో దాన్ని ప్రకారము మనము ఏదైతే కుటుంబ సంబంధాన్ని అంటే సంసారిక జీవితానికి మనము ఎక్కువ సపోర్ట్ చేయకపోవడము, అంటే ఈ కారణం వల్ల ఎప్పుడైతే ఒక ఫాదర్కి కానీ మదర్కి కానీ ఒకటి నాకు దొరకడం లేదు అనే దాని మీద ఎక్కడో ఒక్కడ కొంచెం టచ్ వచ్చినప్పుడు వాళ్ళు దానికి అట్రాక్ట్ అవడుతున్నారు. ఈ అట్రాక్ట్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ మన కుటుంబంలో ఒక తెలవకనే ఒక చిచ్చు లాంటిది వస్తుంది అన్నట్టు. ఇది అంతా జరిగే క్రమంలో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే నేను ఒక మంచి ఏదో సాధిస్తున్నా, నేను ఏదో మంచి పని చేస్తున్నా అనే ఫీలింగ్ తోటే ముందుకెళ్తాం. కానీ అది తీసుకెళ్ళి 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 జీవితాన్ని ఒక పెద్ద బొందలో వేస్తుంది. అది ప్రతిరోజు చూస్తున్నాం, ఒక పది దాకా వస్తున్నాయి మనకు నోటిఫికేషన్లో, ఇలా ఈ కుటుంబం, ఇలా ఇది ఇది ఇలా ఇది అంటే మనకు ఒక రోజు ఒక పది వస్తున్నాయంటే వందల వేల సంఖ్యలో అవి జరుగుతున్నాయి అన్నట్టు. దీనికి కారణం ఏంటంటే ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్టు ఈ మన కుటుంబ బరువు బాధ్యతల సం టైంలో అంటే ఇంటి వాతావరణంలో ఏదైతే మనము కొన్ని యాక్టివిటీస్ చేయాల్సినవి పరిపూర్ణంగా చేసేందుకు మనకు సహకారము సహాయము లేకుంటే ఆ ఎన్విరాన్మెంట్ లేకపోవడం వల్ల అక్కడ ఎవరో ఒకరు ఏదో ఒక రాంగ్ వేను అంటే మనకు ఆ ట్రాక్ను పోవడం వల్ల అది అట్రాక్షన్ అయ్యి దానితోటి ఆ ఎదుటి వాళ్ళు కూడా అట్రాక్టివ్ చేసే విధంగా ప్రవర్తిస్తారు. అది తెలియదు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే అది ఎవరు అని చెప్పలేం మనం. అది ఫిమేల్ కావచ్చు, మేల్ కావచ్చు, దారుణంగా ప్రవర్తించి సొంత పిల్లల్ని కూడా దూరం పెట్టి ఇన్సిడెంట్లు చూస్తున్నామంటే అవి చూసి చూసి నాకు ఈ వీడియో చేయాలి అనిపించి చేస్తున్నాను. సో మరి దీన్ని మనం ఎలా ఓవర్కమ్ చేద్దాం? దీ ఈ దీని గురించి ఏ గవర్నమెంట్ కానీ ఎవరు కానీ మనకు సపోర్ట్ చేయరు. ఇది ప్యూర్లీ పర్సనల్. ఇది కుటుంబంలో కూడా ఒకరు చెప్తే ఒకరు వినే పరిస్థితి లేదు. ఇది అంటేనే మనము దీన్ని నెగిటివ్స్లో పెట్టేస్తాం. మరి అలాంటిది ఇప్పుడు ఎక్కడైతే డ్యామేజ్ అవుతుందో, ఇప్పుడు ఆ కుటుంబం డ్యామేజ్ అయింది, ఫే male or female wrong step తర్వాత అక్కడ బయటకు వచ్చిన టైంలో డ్యామేజ్ అయిపోయింది. అయిపోయినప్పుడు వాళ్ళ వరకు వాళ్ళు ఓకే, వాళ్ళు చేసుకున్న పాపం పండింది, లేదంటే వాళ్ళు చేసుకున్న తోడిన బొందలో వాళ్ళు పడిపోయారు. మరి ఇప్పుడు ఆ పిల్లలు ఉంటే వాళ్ళ పరిస్థితి ఏం చెప్పండి? ఒక్క పిల్లలున్నా ఇద్దరున్నా ఒక పిల్ల ఉన్నా అంటే తల్లిదండ్రులు ఉండే పిల్లల్ని సాధ పెంచి పెద్ద చేసి వాళ్ళని ఒక ప్రయోజకులు చేయాలంటే చాలా ఇబ్బందులు అవుతున్న పరిస్థితులలో వాళ్ళు తల్లిదండ్రులు లేక అనాథలుగా పెరిగినప్పుడు ఎంత సమాజం డిస్టర్బెన్స్ అవుతుంది. అంటే మనకెందుకులే అని ఎవరూ అనుకోకూడదు. ఎందుకంటే నా పిల్లలను నేను చూసుకునేసరికి నాకు సరిపోతుంది అంటే అది కాదు. అలాంటి వాళ్ళు సమాజంలో ఉన్నప్పుడు మన పిల్లలు కూడా ఎక్కడనో అక్కడ వాళ్ళతోటి పొల్యూట్ అయిపోతారు. కాబట్టి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పెద్దవాళ్ళు కానీ, పిల్లలు కానీ, ఎంప్లాయీస్ కానీ, బిజినెస్ వాళ్ళు కానీ ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు మాత్రమే అందరము బాగుంటాం. అంతే తప్ప స్వార్థపూరితంగా ఉంటే మనిషి సంఘజీవి. సమాజంలో నేను ఒక్కొన్నే ఉంటే నాకు ఒక్కోనికే మంచి గాలి రావాలి, నాకు ఒక్కోనికే నేను ఇది కావాలి, నేను మంచి కూరగాయలు నాకు ఒక్కోనికే కావాలి, మంచి పాలే నాకు రావాలంటే రావు. అన్నీ కల్తీ పాలే, అన్నీ మందుల తిండిలే, అన్నీ కూడా గాలి కూడా కలుషితం అయిపోతుంది. సో ఇవన్నీ మన చేతిలో లేవు, కొన్ని మన చేతిలో ఉంటాయి. నేను మళ్ళీ ఒకసారి తల్లిదండ్రులకు ఏం చెప్తున్నానంటే, మీరు ముందుగాలే ఒక ఎన్విరాన్మెంట్ తెచ్చుకోండి. మీ ఇంట్లో ఎన్విరాన్మెంట్ తెచ్చుకొని ఆ యొక్క ఎన్విరాన్మెంట్ ప్రక్రియను సంపూర్ణంగా మనము అంటే ఎదుటి వాళ్లకు సాటిస్ఫాక్షన్ అయ్యే విధంగా ఉండాలి. మనకు స్ట్రెస్ ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, ఎన్నో ఉంటాయి, అట్లా ఇంట్లో పిల్లల పరిస్థితులు ఉంటాయి, పిల్లలు ఉంటారు, పిల్లల కోఆపరేషన్ ఉండదు, పిల్లల సపోర్ట్ ఉండదు, తర్వాత డిస్టర్బెన్స్ అవుతుంది. దాన్ని మనము పూర్తి లెవెల్లో చే మనము అనుకరించలేము. కాబట్టి మనం ఏం చేయాలంటే దానికి ఒక టైం అనేది కేటాయించుకొని ఏ ఏ ఏజ్ పిల్లలు ఉన్నారు, అది ఏ టైంలో మనము దాన్ని సంపూర్ణంగా ఆ క్రియను మనం చేయగలుగుతాము అనేది మనం డిజైన్ చేసుకొని ఒకరికొకరు సహకరించుకోవడంలో కూడా కొంత అవుతుందేమో అనేది నా పర్సనల్ ఒపీనియను. మరి అది ఎంతవరకు నిజము, ఎంతవరకు ఇలాంటి ఈ టాపిక్ని వాళ్ళు కనుక కొంచెం అర్థం చేసుకుంటే కొంత ఒక టెన్ పర్సెంటేజ్ అయినా అలాంటి ఇష్యూలకు పోకుండా ఉంటారా అని నేను అనిపించి ఒక ఆవేదనతోటి, ఒక మంచి సమాజం కోసం, ఒక సమాజ శ్రేయస్సు కోసము, ఒక సమాజంలో ఒక వ్యక్తి ఖరాబ్ అయినా, ఒక వ్యక్తి బాగుపడ్డా ఆ సమాజము, ఆ రాష్ట్రం, ఆ దేశం బాగుపడుతూనే ఒక ఆలోచనలో ఉన్నాం. కాబట్టి ఈ టాపిక్ను మేము ముందుకు తీసుకొచ్చాను. ఎవరు కూడా అన్యదా భావించకుండా ఇలాంటి ఈ టాపిక్ను నేను ఏదైతే ఓవరాల్గా చెప్పానో దాన్ని మీరు డెప్త్గా అర్థం చేసుకొని ఇన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఫ్యా రీచ్ చేయండి. ఏ వీడియోని రీచ్ చేసినా చేయకుండా ఈ ఒక్క వీడియోను పెళ్ళైన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు వీలైతే డిస్కస్ చేయండి, ఓపెన్ డిస్కస్ కూడా, ఫ్రెండ్లీ కూడా డిస్కస్ చేసి ఇది దీని సమస్యకు ఎవరో ఒకళ్ళు, ఇప్పుడు మీకు హెల్త్ ప్రాబ్లం వస్తే హాస్పిటల్ పోతే సమస్య పోతుంది, ఇంకొక సమస్య లీగల్ సమస్య అడ్వకేట్ దగ్గరికి పోతే పోతుంది, అట్లనే ఇంకొక సమస్య వచ్చింది ఇంకొక డాక్టర్ దగ్గర ఇంజనీర్ దగ్గరికి వెళ్ళాలి. అట్లనే ఇది కూడా కొన్ని మనం పర్సనలైజ్డ్ కాబట్టి మనము ఉన్న పరిస్థితులు అనగా ఏదైతే గవర్నమెంట్ కూడా ఒక కొత్త బిజినెస్ను కొత్త దానికి కొత్త చట్టాలను ఎట్లా చేస్తుందో ఇది కూడా ఒక కొత్త పర్సనల్గా కొత్త చట్టాలను తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పర్సనల్గా కూడా మనం అందరం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక కుటుంబం అంటే ఒక సమాజము, ఒక దేశంతో భావించినప్పుడు మాత్రమే మనం అందరం కూడా బాగుంటాం. మరి ఈ వీడియోను ప్రతి ఒక్కరికి కూడా చేరేందుకు తప్పకుండా షేర్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేయండి. భారత్ మాతాకి జై, జై జవాన్, జై కిసాన్.